హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు మన వీడియోలో అమ్మమ్మల కాలం నాటి కంది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కంది పచ్చడి చాలా టేస్టీగా, చాలా రుచిగా, చాలా బాగుంటుందండి. ఈ కంది పచ్చడి 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ కంది పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ ఎండుమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలు బాగా వేయించుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. ఈ కందిపప్పును చాలా నిదానంగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. నాకు ఇక్కడ ఈ కందిపప్పు వేగడానికి 10 నిమిషాలు సమయం పట్టింది. కందిపప్పు ప్రతి ఒక్క గింజ బాగా వేగాలండి. కందిపప్పు బాగా వేగితేనే పచ్చడికి రుచి అండి. ఇలా కందిపప్పు బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 10 నుంచి 12 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. ఇలా ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కందిపప్పు మొత్తం చల్లారిపోవాలండి పూర్తిగా. ఇలా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా గల్లుప్పు వేసుకొని ముందుగా వేయించుకుని పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ముందుగా ఎంచుకుని పెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని వేసుకుంటున్నాను. ఈ చింతపండు కన్నా చింతపండు గుజ్జు వేసుకుంటే చింతపండు అక్కడక్కడ తగలకుండా ఉంటుంది, అందుకని గుజ్జు వేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు వీటిని అన్నిటిని ఒకసారి రుబ్బుకోవాలి. ఇలా కచ్చపచ్చకు రుబ్బుకున్న తర్వాత వాటర్ పోసుకొని మరోసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడే ఉప్పు పులుపు సరిపోయిన లేవన్నది చూసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అదే ఫ్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సాయమైన పప్పు వేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు 2 ఎండుమిరపకాయలు మజ్జిగ వేసుకోవాలి. ఆ ఎండుమిరపకాయ కూడా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా రుబ్బు పెట్టుకున్న కంది పేస్ట్ని వేసేసుకొని పోపు మొత్తం పేస్ట్ కలిసేలాగా కలుపుకోవడమేనండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే కంది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు, వంట చేసుకునే టైం లేనప్పుడు ఇలా వెంటనే ఈ కంది పచ్చడిని అయితే చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఆ రుచే వేరండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.